బాలయ్య ఎపిసోడ్ అయితే పూర్తి అయిపోలేదు, ఎందుకంటే వైసీపీ వదలట్లేదు, Janasena పట్టించుకోవట్లేదు. కానీ ఇప్పుడు టాప్ Trending లో బాలయ్య ఇంకా ఉన్నారు. ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలు, అసెంబ్లీలో జరిగిన వ్యవహారం, కామినేని ఓకే ఆయన వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటున్నానని చెప్పారు. అయితే బాలయ్య మాత్రం దాని గురించి ఎలాంటి ప్రస్తావన తీసుకురాలేదు, ఎందుకంటే ఆయన ఎప్పుడు వెనక్కి తగ్గేదే లే అన్నట్టుగా ఉంటారు కాబట్టి. అయితే బాలయ్య ఎపిసోడ్పై అధికార కూటమిలోని ప్రధాన పార్టీలైన టీడీపీ, Janasena ఆత్మరక్షణకు లోనే వెంటనే సర్దుబాటు చర్యలు అయితే తీసుకున్నాయి. ఈ విషయంలో విపక్షానికి అవకాశం ఇవ్వకూడదని రెండు పార్టీలు భావిస్తున్నాయి. దీంతో వైసీపీ ఎంతలా రెచ్చగొడుతున్నా బాలయ్య అసెంబ్లీ ఫైర్పై టీడీపీ, Janasena నుంచి ఎవరూ మాట్లాడట్లేదు. అయినా వైసీపీ వెనక్కి తగ్గట్లేదు. ఈ విషయంలో జన సైనికులను రెచ్చగొట్టేలా సోషల్ మీడియాలో యుద్ధం అయితే కొనసాగిస్తుంది వైసీపీ. బాలయ్య మాట్లాడిన మాటలు, అలాగే మెగాస్టార్ చిరంజీవి ఆయన అభిమానులు కౌంటర్ ఇవ్వడమే కాకుండా పోలీసులకు ఫిర్యాదు చేయడానికి సిద్ధమవుతున్న Janasena నుంచి ఈ విషయమై కొంతవరకు ఎలాంటి ప్రకటన రాకపోవడమే ఆసక్తి. అందులో అసెంబ్లీలో Janasena ఎమ్మెల్యేలు ఇప్పుడే అప్పుడే బాలయ్య విరుచుకుపడినప్పుడు ఎవరు స్పందించకపోవడానికి కారణం ఏంటనేది కూడా ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా చాలా గట్టిగా ప్రశ్నిస్తుంది. అంటే ఒక రకంగా Janasena ను వైసీపీ నాయకులు, వైసీపీ సోషల్ మీడియా రెచ్చగొడుతోంది అనేది. ముఖ్యంగా ఈ విషయంలో ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ స్పందన ఆశిస్తున్నట్టు వైసీపీ మీడియాలో వస్తున్న, సోషల్ మీడియాలో వస్తున్న పోస్టులు చూస్తే అర్థమవుతుంది. అంతేకాదు, మెగాస్టార్ చిరంజీవి తాము గౌరవిస్తే కూటమి ప్రభుత్వం అవమానించింది అనేది వైసీపీ సోషల్ మీడియా ప్రచారం చేస్తుంది. దాదాపు ఐదు రోజులుగా ఈ వివాదాన్ని హైలైట్ చేస్తూ వైసీపీ క్యాంపెయిన్ అయితే కొనసాగుతోంది. అయితే విపక్షం ఎంత రెచ్చగొట్టినా Janasena మాత్రం ఎక్కడ సంయమనం కోల్పోకుండా వ్యవహరిస్తుండడమే ఇక్కడ ఆసక్తి రేపెత్తున్న అంశం. ప్రధానంగా Janasena కీలక నేతలు ఎవరు మాట్లాడకపోవడంతో వైసీపీ వ్యూహం పారడం లేదు అంటున్నారు. Janasena ని Pawan తో పాటు ఎమ్మెల్సీ నాగబాబు సైతం ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకొని వివాదం పెద్దది కాకుండా చూసుకోవడం చర్చకు దారితీస్తుంది. దీంతో ఐదు రోజులుగా బాలయ్య ఎపిసోడ్ ఇంకా Trending లోనే ఉంది అని చెప్తున్నారు.